Bigg Boss season 9 start అయ్యి చాలా రోజులు గడిచిపోయాయి. కానీ అనుకున్నంత క్రేజ్ రావడం లేదు, జనాలు పట్టించుకోవడం లేదు, కనుక టీఆర్పీ కూడా లేదు. ఈ దశలో ఏం చేయాలో అర్థం కాక ఒక సూపర్ డూపర్ ప్లాన్ వేశారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ పేరుతో సోషల్ మీడియాలో దుమ్ము రేపే రమ్యమోక్ష, రితు చౌదరి, దివ్వెల మాధురి ముగ్గురిని బిగ్ బాస్ నిర్వాహకులు రంగంలోకి దింపారు. పచ్చళ్ళ పాపగా ఫేమస్ అయి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో పాపులర్ అయిన రమ్యమోక్ష రావటంతో బిగ్ బాస్ క్రేజ్ కొంచెం పెరిగింది. ఈమెకు యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది. ఇక రితు చౌదరి విషయానికొస్తే అక్రమ రిజిస్ట్రేషన్లు మరియు ఇటీవలే రచ్చరచ్చ చేసిన సినీ హీరో ధర్మ మహేష్ గౌతమి చౌదరి వ్యవహారం ద్వారా బాగా జనాల నోట్లలో నానింది. ఈమె అడుగు పెట్టడంతో కూడా బిగ్ బాస్కు కలిసి వచ్చింది. వీళ్ళిద్దరే కాదు, ఇప్పటిదాకా ఒక లెక్క, నేను ఎంట్రన్స్ ఇస్తే ఇంకో లెక్క అన్నట్టు మాజీ MLC Duvvada Srinivas girl friend, social మీడియాలో దుమ్ము రేపే దివ్వెల మాధురి కూడా ఎంట్రీ ఇచ్చింది. ఈమె ఎంట్రీ ఇచ్చిన తర్వాత బిగ్ బాస్ స్వరూపమే మారిపోయింది. ఎప్పుడూ బోల్డ్గా సొసైటీతో నాకేం పని, నా ఇష్టం వచ్చింది నేను చేస్తా అంటూ వృద్ధాప్య పెన్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్తో కలిసి ఉండటం ప్రారంభించింది. ఈమె వల్ల దువ్వాడ శ్రీనివాస్ ఇంట్లో జరిగిన రచ్చ అంతా ఇంత కాదు. సోషల్ మీడియాలో దివ్వెల మాధురి ఇంటర్వ్యూ కానీ, రీల్ కానీ, ట్రోల్ కానీ ఏది వచ్చినా నెటిజన్లు విరగబడి చూడడం ప్రారంభించారు. దీనివల్ల ఆమెకు ఓవర్ నైట్ పాపులారిటీ వచ్చింది. ఆమె దూకుడు స్వభావం, సమాజాన్ని ఎదిరించి పెళ్లి చేసుకున్న భర్తను వదిలి పెళ్ళైన మరో వ్యక్తితో కలిసి ఉండటం వల్ల సోషల్ మీడియాలో ఆమెకు ఒక సెలబ్రిటీ స్టేటస్ వచ్చింది. ఈ రకంగా దివ్వెల మాధురి అనగానే దువ్వాడ శ్రీనివాసే గుర్తుకొస్తున్నారు. ఈమె బిగ్ బాస్ సీజన్లో ఎంటర్ అయిన తర్వాత కూడా తన దూకుడు స్వభావంతో, ఎవరినీ లెక్క చేయని తత్వంతో తలపొగరుగా ప్రవర్తించింది. దీంతో నాగార్జున మాట తీరు మార్చుకోమని దివ్వెల మాధురికి వార్నింగ్ ఇచ్చాడు. ఇంకేముంది, సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే ప్రారంభమైంది. నా మాధురినే బెదిరిస్తావా నాగార్జున, నీ అంతు చూస్తానంటూ దువ్వాడ శ్రీనివాస్ నాగార్జునను బెదిరించాడని సోషల్ మీడియా కోడై కూసింది. ఈ ప్రచారం వల్ల కూడా బిగ్ బాస్కు మంచి క్రేజ్ వచ్చింది. కానీ ఈ ప్రచారం వల్ల బిగ్ బాస్ హౌస్లో ఉన్న దివ్వెల మాధురికి ఎక్కడ నష్టం జరుగుతుందో అని వెంటనే దువ్వాడ శ్రీనివాస్ రంగంలోకి దిగాడు. నాగార్జున చాలా గొప్పవాడని, బిగ్ బాస్ అనే కాన్సెప్ట్ చాలా మంచిదని, ఎవరైనా సరే నాగార్జునను కానీ బిగ్ బాస్ను కానీ ఏమైనా అంటే వాళ్ళ పని పడతానని స్టేట్మెంట్ ఇచ్చాడు. నాగార్జునను చల్లబరిచే ప్రయత్నం చేశాడు. ఎవరైనా సరే నాగార్జునను కానీ ట్రోల్ చేస్తే 1,00,000 మందితో ట్రోలింగ్ చేపిస్తానని, వాళ్ళ తాట తీస్తానని హెచ్చరించాడు.
బిగ్ బాస్ అనేది సందేశం కోసం కాదు, వ్యాపారం. వ్యాపారంలో లాభాలు రావాలి. సందేశాలు ఇస్తే లాభాలు రావు, నష్టాలు వస్తాయి. సందేశాలు ఇవ్వడానికి భగవంతుడున్నాడని అన్నారు. పురాణ కాలంలో రాముడు తప్ప ఈ కాలంలో ఎవరైనా ఏకపత్ని వ్రతుడు ఉన్నాడా అంటూ తనని తాను సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. నాగార్జున మీద కానీ, బిగ్ బాస్ మీద కానీ, మాధురి మీద కానీ ఈగ కూడా వాలనివ్వనని అన్నాడు. ఇదంతా నాగార్జునను ప్రసన్నం చేసుకొని, బిగ్ బాస్ టీంను ప్రసన్నం చేసుకొని మాధురిని బిగ్ బాస్లో గెలిపించాలనే తాపత్రయం కావచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో. మాధురి కోసం ఆ మాత్రం చేయక తప్పదు కదా.